Kakinada జిల్లా tuni పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే యనమల దివ్య శంకుస్థాపన చేశారు. పట్టణ అభివృద్ధిపై దృష్టి సారించి తండ్రికి తగ్గ తనయగా అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. పట్టణాభివృద్ధి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంది. సొంత ఆలోచనకు పదును పెడుతున్న ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ సుందరీకరణకు బృహత్తర పథకాలకు రూపకల్పన చేయడంతో పాటు ప్రాధాన్యత ప్రకారం అభివృద్ధి పనులను కార్యరూపం దాల్చేలా వ్యవస్థ పరుగులు తీయిస్తున్నారు. 80 లక్షల రూపాయల వ్యయంతో ఏడీబీ బ్యాంక్ వద్ద ఉన్న మున్సిపల్ పార్కు ఆధునీకరణకు శ్రీకారం చుట్టారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు యనమల రాజేష్తో కలిసి అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సహకారంతో మరికొన్ని పార్కులను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, టౌన్ టీడీపీ కార్యదర్శి మల్ల గణేష్, కుక్కడపు బాలాజీ, కమిషనర్ వెంకట్రావు, టీడీపీ సీనియర్ నాయకులు సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, పరవాడ తాతబాబు, జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, టీడీపీ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన tuni శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి చేతుల మీదుగా మన తునిలో ఉన్నటువంటి మొట్టమొదటి మున్సిపల్ పార్క్ ఇది. ఆనాడు గతంలో స్వర్గీయ పెద్దలు మా పెద్దనాన్నగారు రాజా రాజబాబు గారి పేరున ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కులో అన్ని ఆధునిక సౌకర్యాలతోటి కూడా ఒక చక్కటి ఆహ్లాదకరమైన పార్కును అభివృద్ధి చేయాలని సంకల్పంతో మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం.
ఈ వారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి మనకున్న సమస్యలు ఏంటి, మన పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే ఒక చక్కటి అవగాహన సంకల్పంతో మరి అపారమైన అనుభవం వంటి రామకృష్ణ గారి యొక్క సూచనల మేరకు మన అందరి యొక్క సహకారాల మేరకు వారు ఒక చక్కటి ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మన పట్టణాభివృద్ధికి, మన నియోజకవర్గానికి అనేక ప్రణాళికలతో ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనం అందరూ ఆశిద్దాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి tuni నియోజకవర్గ ప్రజలకు, అశోక్ బాబు గారికి, ఇనుగంటి సత్యనారాయణ గారికి, అలాగే ఇతర నేతలకు, కార్యకర్తలకు అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. tuni ఎమ్మెల్యేగా గెలిపించిన నన్ను మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే tuni ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తీసుకున్న దగ్గర నుంచి తునిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ ఈ రాజుబాబు గారి పార్క్ ఇది చాలా అద్భుతంగా నిర్మాణం అవుతుంది. అలాగే మన కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. తర్వాత తునిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ మెరుగుపరచాలన్నదే మా నిర్ణయం, మా ప్రయత్నం కూడా. ఇవన్నీ చక్కగా మీ అందరి ప్రజలు, tuni ప్రజలు సహాయ సహకారాలతోటి మీరంతా సహకరిస్తే తప్పకుండా మన tuni పట్టణాన్ని చక్కగా తీర్చిదిద్దుకుందాం. మీ అందరి దీవెనలతో ఇదంతా సహకారం అవుతుందని ఆశిస్తున్నాను. జై హింద్, జై tuni.